శ్రీకృష్ణ. శ్రీకృష్ణుడు 14 సంవత్సరములు తన తల్లిదండ్రులను కారాగారములో ఎందుకు ఉండనిచ్చాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను విడిపించడానికి వెళ్తాడు. తల్లి దేవకీదేవి కృష్ణునితో ఇలా అంటుంది, నాయనా, నీవే పరమాత్ముడివి కదా, అయినా ఎందుకు 14 సంవత్సరములు మా దగ్గరకు రాలేదు? ఇన్ని రోజులు దూరంగా ఉన్నావే, ఎప్పుడో కంసుని చంపి మమ్మల్ని విడిపించవచ్చు కదా అని శ్రీకృష్ణుడితో అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అమ్మా, నన్ను క్షమించు, గత జన్మలో నీవు కైకేయివి. 14 సంవత్సరములు శ్రీరాముడునైన నన్ను వనవాసమునకు పంపించావు, అందుకే ఇన్ని సంవత్సరములు వేచి ఉన్నాను అంటాడు. దేవకీదేవి ఆశ్చర్యపోయి, మరి ఈ జన్మలో కౌసల్యాదేవి ఎవరు అని అడుగుతుంది. ఇంకెవరు, నన్ను పెంచిన యశోదామాత. గత జన్మలో 14 సంవత్సరములు ఆమెను తల్లి ప్రేమకు దూరం చేశావు కదా, కాబట్టి ఆ మాతృత్వం విలువ ఆమెకు ఈ జన్మలో కలిగింది. ఎంతటి వారైనా కర్మఫలం అనుభవించక తప్పదు కదా, మానవుడైనా దేవుడైనా అని శ్రీకృష్ణుడు అంటాడు. జై శ్రీకృష్ణ. కర్మ నుంచి ఎవరూ తప్పించుకోలేరు.